అన్న రా, వచ్చినాడు.
पैलेस में आ गए आप। पैलेस
మీరు మంచి చేసినారు సార్. మాకు కూడా కొన్ని తప్పులు జరిగినాయి.
Hello, hello, hello.
మా
ఆడుంది, ఆడుంది, ఆడుంది.
ఎవరు కనపడితే ఇట్లా బిస్కెట్లు వేస్తారు.
మా రాక్షసుడికి ఒక 9000 ఓట్లు లాగినాడంటే.
फर्स्ट क्लास है, कौन से क्लास में आ गए? हैं? फर्स्ट क्लास में आ गए। अरे, दो क्लासेस पार के एक फर्स्ट क्लास में आ गए। एलकेजी हो गए, यूकेजी हो गए, फर्स्ट क्लास में आए। देखो कैसे पर्सनालिटी है, देखो कैसे पर्सनालिटी है।
అది పెద్ద.
ये सही है।
ఆ
Sir, congratulations.
Thank you, thank you అన్న.
సార్, నిజమైన స్వాతంత్రం మాకు ఈరోజు వచ్చింది సార్. ఆధునిక మీరు వచ్చినందుకు.
Thank you, thank you అన్న.
ఇక్కడ వచ్చిన మిత్రులందరికీ హ్యాపీ బక్రీద్ అన్న. ఈ ఆదోని ప్రజలకి, యావత్తు ఆదోని ప్రజలకి హ్యాపీ బక్రీద్ పండగ శుభాకాంక్షలు. అలాగే భిన్నత్వంలో ఏకత్వం, అదే మా దేశ మూలమంత్రం. ఈరోజు మన ఆదోనిలో చదివిన వ్యక్తి, ఉన్నతమైన చదువులు చదువుకుని డాక్టర్గా జర్నీ చేస్తూ ఈరోజు మా ఆదోని ఎమ్మెల్యేగా పరిపాలన ఎలా అందించాలి అని ఈరోజు నిదర్శనం ఈరోజు చూపించినారు సార్. ఎలాగంటే ఈరోజు కూటమి బీజేపీ అభ్యర్థిగా గెలుపు పొందిన తర్వాత కేవలం 5 రోజులు కూడా పరిపాలన కాలేదు. హిందూ ముస్లిం భాయి భాయి ఈరోజు జామియా మస్జిద్లో నమాజ్ చేసి, అయ్యా మీరు భక్తితో గుడికి పోవాలన్నా మసీద్కి పోవాలన్నా దేవుడు ఒకటే అని నిదర్శనంగా ఈరోజు చూపించిన వ్యక్తి ఈరోజు పార్థసారథి గారు, నా పాత మిత్రుడు. అంటే ఏమో 20 డేస్ అయ్యా సార్ ఎలక్షన్లో వచ్చి నీ పాత మిత్రుడు ఎట్లా అవుతాడంటే, ప్రజారాజ్యం కన్నా ముందు మా ఇద్దరికి ఒక ప్రాణ స్నేహితుడు ఉండేవాడు. ఆయన పేరే బోయా వీరేష్. ఈరోజు మా మధ్యలో లేడు ఆయన. ఈరోజు మనకి ఇద్దరికి కలయిక చేసింది ఆయన. ఈరోజు ఆయన హిందూ శ్మశాన వాటికలో విశ్రాంతి పొందుతున్నాడు. ఆయన వేసిన గంటే మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ అని. కానీ మా మధ్యలో లేడు కాబట్టి నేను ప్రతి మా శ్మశానం పోతే మా వీరేష్ సమాధి కూడా పోయి పూలేస్తాను. మా హిందూ శ్మశాన వాటిక ఎందుకు అలా ఉంది అని ఒక సంవత్సరం ముందు నేను గొంతు ఎత్తితే నా మీద కేసులు ఎప్పించినాడు మా జమీందార్ ఎమ్మెల్యే గారు. ఎందుకు మా శ్మశానం అంత బాగుంది, ఈ శ్మశానం ఎందుకు అలా లేదు, మా హిందూ పితృదేవతల సమాధుల పైన బాత్రూమ్లు కూర్చుంటున్నారు, అక్కడ పందులు తిరుగుతున్నారు, కుక్కలు తిరుగుతున్నారు. నేను ఆర్టీఏ రాస్తే కోటి రూపాయలు శాంక్షన్ చేసుకొని మా జమీందార్ ఎమ్మెల్యే గారు స్వాహా చేసినారు. అయ్యా ఇది దారుణం అని చూపిస్తే మా అమ్మ మీద కేసు, నా మీద కేసు, నా కొడుకు మీద కేసు. కానీ ఈరోజు మా చదువుకున్న వ్యక్తి ఎవరైతే మా ప్రాణమిత్రుడు పార్థసారథి గారు వచ్చి ఈరోజు హిందూ ముస్లిం అని నిదర్శనం చేసినారు కాబట్టి నిజంగా మాకు ఈరోజే బక్రీద్. ఎందుకంటే ప్రతి బక్రీద్కి మా ఆదోన్లో టెన్షన్ వాతావరణం.
ఎమ్మెల్యే దగ్గర పోవాలా, ఆయననే మేకు కొడతాడు, ఆయనే మీకు మేకు తీస్తాడు. ఆ రోజు వరకు మేకు తీయడు అది. ఆ రోజు వరకు tension, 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 tension. మా ఆదోని హిందూ ముస్లిం టెన్షన్, టెన్షనే. ఆ రోజు సాయంత్రం ఆయన, నేను ఆ స్టేషన్ చెప్పినాను, మీకు పండగలు చేసుకోపోండి, మీకు ఇడిపించినాను, మీరు తెచ్చిన పండగ కోసుకోనీకి అది ఏదైతే మేము జాన్వర్ తెస్తామో అది ఇడిపిస్తానని సాయంత్రం వరకు టెన్షన్ పెట్టి ఇడిపిస్తాడు. కానీ మేము మా జమీందార్ ఎమ్మెల్యే దగ్గర ఆదోని ప్రజలు తిరుగుతుంటే ఈరోజు పార్థసారథి గారు ప్రజల దగ్గర తిరిగి మీరు పండగ హాయిగా చేసుకోండి, మీకు ఎలాంటి టెన్షన్ ఏమి ఉండదు అని ఈరోజు నిదర్శనం చేసినారు. కాబట్టి నిజంగా మాకు ఈరోజే పండగ ఉన్నట్ల ఉంది మా ఆదోని వాతావరణం. ప్రతి ఒక్కరు సంతోషంగా గడిపినాం మేము ఈరోజు. మాకు ఒక 11 ఏండ్ల కింద మచ్చ ఉండేది, ఈ రోజు కడిగిపోయింది. హిందూ ముస్లిం భాయి భాయి అనేది ఈ రోజే నిదర్శనం. కానీ మా సార్ జమీందార్ ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్పినారు, మీసాలు లేవు, మీసాలు లేవు. అయ్యా భగవాన్ శ్రీరామ్కి మీసాలు లేవు, అయ్యా భగవాన్ కృష్ణ పరమాత్మకు కూడా మీసాలు లేవు, మీరు మీసాలు ఎందుకు పెట్టుకున్నారు? 1000 మందికి కబ్జా చేసినాననే, 1000 మందికి దౌర్జన్యం చేసి పంచాయతీ చేసి ఇల్లు లాక్కున్నాననే, మీసాలు ఎందుకు పెంచాలా తెలుసా? 1000 మందికి మాఫీ చేసినానని చెప్పి మీసాలు తిప్పాలా, 1000 మందికి అన్నం పెట్టినానని చెప్పి మీసాలు తిప్పాలా పౌరుషంగా, 1000 మందికి నేను ఈరోజు అన్నదానం చేసినానని మీసాలు తిప్పాలా. ఈరోజు నిజంగా అంటే సార్ గురించి నేను మీసాలు తిప్పుతాను. ఆదోని యావత్తు 2,50,000 మందికి ఈరోజు పండగ వాతావరణం ఇచ్చినారు కాబట్టి నిజంగా మీసాలు తిప్పనీకి ఈరోజు అలాంటి మనిషి మీసాలు తిప్పాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. సార్, మరి హిందూ శ్మశాన వాటిక కోటి రూపాయలు ఎక్కడ? మీరు 10 లక్షల రోడ్ అని ఒక్క గంప కూడా అక్కడ రోడ్ వేయలేకున్నట్లా తీసుకున్నారు. దహనం చేసే మిషన్కి 80,000 అని తెచ్చుకున్నారు. 80,000 రూపాయలు డ్రా చేసుకొని అర్ధం స్క్రాప్గా అమ్మినారు. అర్ధం మిషన్ ఎక్కడ ఉంది అంటే రామజల్లాలో పారేసినారు. అంటే అక్కడ ఎవరిని దహనం చేసినారు మీరు? అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి గారు, మీరు అంతరాలు కడితే మీకు క్షమించారా హిందూ పితృదేవతలు? మీరు అక్కడ హిందూ పితృదేవతల సమాధులకు ఏదైతే అమౌంట్ శాంక్షన్ అయింది అది న్యాయంగా మీరు ఇచ్చిపోవాలా? మీరు ఎమ్మెల్యే ఓడిపోయినారని తెలంగాణలో పోయి కూర్చుంటే అది సాధ్యం కాదు. ఫస్ట్ ఆ శ్మశానం డబ్బులు మీరు ఇచ్చే పోవాలని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. సార్, నేను ఉద్యమం చేసిన తర్వాత కూడా మరి 5 లక్షలు ఎస్టిమేట్ వేసుకొని మరి 5 లక్షలు శాంక్షన్ చేసుకొని తిన్నారు. ఫెన్సింగ్ వైర్ అని అది అని మొన్న మొన్న ఒక 2 మంత్స్ బ్యాక్ ఏమయ్యా 5 లక్షలు మీరు ఆడ ఏ ఒక్క రూపాయి కూడా పని చేయలేకున్నట్లా మా సార్ ఆ రోజు మీకు బిరుదు ఇచ్చినారు, శవాల మీద చిల్లర ఎత్తుకునే ఎమ్మెల్యే గారు అని. కానీ ఈరోజు మీరు ఎమ్మెల్యే గారు లేదండి, ఎక్స్ ఎమ్మెల్యే గారే. కానీ నిజంగంటే ఆ డబ్బులు కూడా తీసుకుపోయినారు మీరు. మరి ఆ డబ్బులు ఇవ్వాల్సిందే. మరి మీరు ఈరోజు ఎమ్మెల్యేగా దిగిపోయినారు, కానీ మీ వైసీపీ ఆఫీస్ ఎక్కడ పెట్టినారు? ఎన్జిఓస్ అది కార్మికుల విశ్రాంతి భవనం. అది 5,000 మంది సమాధి పైన మీరు కట్టినారు. అది మీరు ఖాళీ చేసి ఎన్జిఓస్ ప్రజలకి, ఆదోని ప్రజలకి అప్పగించాలి అని నేను మా పార్థసారథి గారిని కోరుతున్నాను. ఆ ఉద్యమం కంపల్సరీ మీరు వైసీపీ ఆఫీస్ మీ ఇంట్లో పెట్టుకోండి. గత 5 ఏళ్ల కింద ఆ వైసీపీ ఆఫీస్ ఎక్కడ ఉండే? మీ ఇంట్లో ఉండే. మరి దాని మీద కన్నేసి ఆ ఏదైతే కార్మికుల భవనంని మీరు ఒక ఫ్లోర్లో అసెంబ్లీ చేసుకున్నారు, ఒక ఫ్లోర్లో పంచాయతీ చేసే భవనం చేసుకున్నారు, ఒక ఫ్లోర్లో మీ వైసీపీ ఆఫీస్ పెట్టినారు. వైసీపీ ఆఫీస్ ఏ పార్టీ ఆఫీస్ అన్నా కానీ, బీజేపీ పార్టీ ఆఫీస్ కానీ, జనసేన పార్టీ ఆఫీస్ కానీ, వైసీపీ దేవాలయం. మరి అలాంటి దేవాలయంని అలాంటి శవాల మీద మీరు కట్టి ఆ శాపం కట్టుకుంటున్నారు కాబట్టి, అంతమంది శాపాలు తీసుకున్నారే కాబట్టి మీరు ఈరోజు ఓడిపోయినారు. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోండి. ఆ ఆదోని ప్రజల ఎన్జిఓస్ ఆఫీస్ వెనక్కి ఇవ్వండి. హిందూ శ్మశాన వాటిక డబ్బులు ఏదైతే మీరు దోచుకొని తెలంగాణలో పెడుతున్నారో అవి డబ్బులు వాపస్ ఇవ్వాలని నేను పార్థసారథి గారిని ఆ ఉద్యమం చేయాలని కోరుతున్నాను.
ఇంకొకటి, ప్రజల్లో ఒక టాక్ ఉంది, ప్రజారాజ్యం పార్టీలో మీరు మద్దతు తెలుపుతున్నారు పార్థసారథి గారని విన్నాము. తర్వాత ఆయన సీట్ తెచ్చుకున్న తర్వాత ఆ సన్యాసులకి మీరు దూరంగా ఉన్నారని చెప్తున్నారు. దాని గురించి ఎందుకు దూరం ఉన్నారు ఇప్పుడు? ఈ మాట అప్పుడు ఎందుకు చెప్పలేకపోయినారు స్టేజ్?
సార్కి సీట్ వస్తూనే నాకు రాష్ట్ర కార్యదర్శిగా ఒక గుర్తింపు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు. ఇచ్చిన మరుసటి రోజే, ఆ రోజే సాయంత్రమే నాకు ఆళ్లగడ్డ అబ్జర్వర్గా వేసినారు. సార్ వెంట కూడా తిరిగినా కంటిన్యూ, కానీ అబ్జర్వర్గా నేను అధిష్టానం ఎక్కడ జాబ్ చెప్తే ఆ పని చేయాల్సిందే కదా. సో అది అధిష్టానం ఆళ్లగడ్డలో నాకు అబ్జర్వర్గా వేసింది కాబట్టి నేను అక్కడ పోయి పార్టీ కోసం ప్రచారం చేసినాను, మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
नमस्कार। मैं भी ये रहा पूरा आज का दिन की पूरा कार्यक्रम कंप्लीट करके मैं मेरा दोस्त भाई है उम्मी सलीम साहब के घर पे आया हूँ। मैं आके थोड़ा खा के निकल रहा हूँ। बच्चे बहुत अच्छे लग रहे। आज ईद की दिन मैं सुबह 9 बजे से चालू होके अभी 11 बज रहा है। 11 बजे तक तो मैं मस्जिद दरगाहों में, कई दोस्तों के घर पे, कई पहचानत लोगों के घर पे जाके सबको मिला हूँ, ईद की मुबारक दे के आया हूँ। कम से कम मैं 10 मस्जिद दरगाह को गया मैं और कम से कम 50 घर पे गए जाके, दोस्तों को ऐसी घर पे जाके मिल के आ रहा हूँ मैं, उनके दुआ लेके आ रहा हूँ। बहुत अच्छे लगता है क्योंकि ये बकरीद के पर्व दिन पे ये सब लोगों से मिलना है, मुस्लिम समाज के लिए बहुत ही खास लोगों से मुलाकात करना है, उसका शुभकामना देना है। बहुत अच्छे लगा मुझे। पहली बार मैं एमएलए होने के बाद मैं हर एक जगह पे जाके मैं यही भगवान से, अल्लाह से प्रार्थना करता हूँ कि मुझे ये 5 साल आदोनी डेवलपमेंट करने की ताकत दे और पूरे लोग ये 5 साल सुख शांति से जिए, कोई भी परेशान नहीं, जो भी किसी को गरीब लोगों के परेशान है उसके दूर करें। तो पक्का इतना तो मालूम है तो अल्लाह की दुआ से आदोनी अच्छे होंगे और आने वाले ईद के लिए बहुत अच्छे हम अरेंजमेंट कर लेते हैं। सब मिलके जो मिलजुल के सब लोग, मैं बार बार बोल रहा था, आदोनी के अंदर 2,50,000 की जो लोग है, पूरा मेरा फैमिली जैसा मैं मानता हूँ। मैं सब लोगों को लेके आगे चलना है, सब लोगों की परेशानियों में, सब लोगों की खुशी में मैं भाग लेना चाहता हूँ। सभी लोगों के घर पे एक आदमी जैसा, भाई जैसा, बहन जैसा मैं उनके घरों में रहना चाहता हूँ, उसकी यादों में रहना चाहता हूँ। बस मुझे अच्छे लगा, ये वो दिन अच्छे गुजारे। धन्यवाद।
अरे सर, सिंपल एक सवाल है, मुस्लिम माइनॉरिटी का आज तक जितने सियासत चला है, आज तक मुस्लिम माइनॉरिटी का कुछ भी बना नहीं। जैसे फंक्शन हॉल रंदी, फंक्शन जो है मंदिर फंक्शन राउंड मारे थे, आप देखिए अभी तक ऐसे ही बंद पड़ा है, कुछ भी डेवलपमेंट हुआ। आप आने की तरफ कुछ हमारे ऊपर
नहीं, आप शादी खाने के बात कर रहे हैं, ये इसका उसका कर रहे हैं। मैं देख रहा हूँ, मैं अभी गया ना सुबह से, मैं 30 दिन में देख रहा हूँ, सबसे गरीब से गरीब लोग मुसलमान के समाज के अंदर मैं देख रहा था, छोटे छोटे घरों में रह रहे हैं, बहुत लोग छोटे 2 रूम में, 3 रूम में रह रहे और गलियां छोटे गलियां हैं, उतना फैसिलिटीज नहीं उन लोगों के लिए। गवर्नमेंट्स तो इतना खर्चा करते गरीब के लिए, मुझे समझ में नहीं आता वो पैसे कहाँ गए इतने साल से। नहीं, बहुत पैसे करोड़ों रुपए आधुनिक तक आए, आधुनिक का डेवलपमेंट नहीं हुआ, वो गलियां गरीब गलियों का डेवलपमेंट नहीं हुआ, गरीबी कुछ भी आगे नहीं चला। ये बहुत ही अच्छी चीज़ नहीं है। मैं सबके साथ सबका विकास, मैं सबको लेके आगे आधुनिक के सभी लोगों के अंदर मैं विकास देखना चाहता हूँ, हर एक घर में विकास देखना चाहता हूँ, हर एक गरीब में विकास देखना चाहता हूँ, हर एक समाज के अंदर विकास देखना चाहता हूँ। देखेंगे, काम तो कर रहा हूँ मैं, देखते हैं कैसे होता है।
चलो।
Right.
Thank you, धन्यवाद, धन्यवाद, धन्यवाद। कैसे जाएंगे? स्कूल के जाऊँ? चलता हूँ।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.